హాయ్ ఫ్రెండ్స్, నేనైతే టైలరింగ్లోకి మళ్ళీ కొత్త టూల్ అయితే తీసుకున్నాను చూడండి. మాకు రాజమండ్రిలో కూడా దొరకలేదని చెప్పి ఇంకా ఆన్లైన్లోనే పెట్టాను. డెలివరీ ఛార్జ్ అయితే ఎక్కువ పడింది నాకు. ఇప్పుడు అంతా కూడా స్కేల్ ఆఫ్ మోడల్ ఇలా కట్ వర్క్ మోడల్ అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది యూజ్ అవుతుందండి. మామూలుగా అట్ట ముక్కతో మనం డిజైన్ చేస్తాం కదా, దీంతో కూడా ఎలా డిజైన్ చేయాలో చూద్దాము. అయితే ఇలా రెండిట్లు కాంబో కూడా ఉన్నాయి మీషోలో, అమెజాన్లో అన్నిటిలో. 2 కాంబో తీసుకోండి, చాలా బాగుంటుంది, మీకు రీజనబుల్గా అనిపిస్తుంది. ఒక్కటి అయితే ఎక్కువైపోతుంది కాస్ట్ అనేది. చూడండి ఇది ఎలా డ్రా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. మనం ఇలా హ్యాండ్కి కానీ నెక్కి కానీ ఇలా పెట్టేసుకుని డ్రా చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ మనకి చిన్నగా ఇలా గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ అనేది కూడా ఉండడం మంచిదండి. ఎందుకు అంటే మనం ఇలా స్టిచ్ చేస్తాం, ఇలా స్టిచ్ చేసేటప్పుడు కార్నర్కి వేసేసాం అనుకోండి లుక్ వస్తుంది ఎక్కువగా. అలా రాకుండా ఉండాలి అంటే ఈ గ్యాప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అందుకే మనకి బొటిక్స్లో ఈ స్కేల్స్ అనేది యూజ్ చేస్తారు. దీన్ని యూజ్ చేసి నెక్కి ఎలా డ్రా చేసుకోవాలి, హ్యాండ్స్కి ఎలా డ్రా చేసుకోవాలి నెక్స్ట్ వీడియోస్లో చూద్దాము. అయితే దీని లింక్ అనేది కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.